మన సినిమా ఇండస్ట్రీలోని సినీ స్టార్స్ ఇంట పెళ్లి సంబరాలకు సంబంధించిన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్న నేపథ్యం. ఈ మధ్య కాలంలోనే మలయాళీ స్టార్ హీరో అయిన జయరాం తన కూతురు పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా జరిపించడం, మరోపక్క అమీర్ ఖాన్ కూతురు పెళ్లి కూడా ఎంతో గ్రాండ్గా జరిగింది. అంతేకాకుండా మన Tollywood స్టార్ హీరోయిన్ రాధా కూతురు పెళ్లి కూడా ఎంతో ఘనంగా జరిగిన. అలా సినిమా రంగంలో స్టార్ హీరో హీరోయిన్స్గా రాణించిన వాళ్ళు వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళకి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటే, ఇంకొక సినీ స్టార్ హీరో కూతురు పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. మరింతకీ ఆ ప్రముఖ నటుడు ఎవరో కాదండి, మలయాళ చిత్రసీమ రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి నటుడిగా మరియు సింగర్గా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా రాణించి మంచి గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ నటుడు సురేష్ గోపి. ఈ పేరుకి చిత్రసీమ రంగంలో పరిచయం అవసరం లేదు. మలయాళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనదైన నటనతో ప్రేక్షకులందరినీ అలరించి స్టార్ హీరోగా రాణించారు. అలాంటి సురేష్ గోపి మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితుడు. ముఖ్యంగా మన తెలుగులో ఐ కావచ్చు, అంతిమ తీర్పు, కమిషనర్, ఆ ఒక్కడు వంటి సినిమాలతో మన తెలుగు ప్రేక్షకులకి సుపరిచితుడిగా నిలిచాడు. అలాంటి సీనియర్ మోస్ట్ నటుడి కూతురు పెళ్లి ఎంతో సింపుల్గా సాదా సీదాగా గుళ్ళో జరగడం జరిగింది. ఇక ఈ పెళ్లికి ఏకంగా మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి సందడి చేశారు. మలయాళ సినిమా ఇండస్ట్రీలోని స్టార్ హీరోస్ అయిన మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి వాళ్ళు కూడా పెళ్లిలో కనిపించడం జరిగింది. సినిమా రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి రాణించిన సురేష్ గోపి గారి కూతురు పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. ఇక ఆయన కూతురు పేరు భాగ్య సురేష్. ఇక భాగ్య సురేష్ తన ప్రియుడు అయిన శ్రేయస్తో కేరళలోని గురువాయూరులో గుళ్ళో ఎంతో సాదాసీదాగా పెళ్లి జరిగింది. ఇక ఈ పెళ్లికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా వచ్చి సందడి చేశారు. ఇక లేటెస్ట్గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని సురేష్ గోపి కూతురు పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా. మరి ఆ పెళ్లికి సంబంధించిన ఆ క్యూట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.